అత్తాకోడళ్లు అంటే ఈ రాసుల వారే. వీరి అనుబంధం చూస్తే ఎవరికైనా అసూయ కలుగుతుంది. ఏదైనా రిలేషన్షిప్ పది కాలాల పాటు బాగుండాలంటే కమ్యూనికేషన్ కీలకం. భార్యాభర్తల బంధం లేదా అత్తాకోడళ్ల మధ్య అనుబంధానికి కూడా ఇది కీలకం. అయితే కొందరు వ్యక్తులు కుటుంబ సభ్యులతో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ముఖ్యంగా కొందరు మహిళలు తమ అత్తగారితో ఎంతో సఖ్యతగా, కలుపుగోలుగా ఉంటూ అందరినీ ఆశ్చర్యపరుస్తారు. ఇలాంటి లక్షణాలు ఉన్న ఆ రాశులు ఏవో చూడండి. ధనుస్సు. ధనుస్సు రాశి స్త్రీలు తమ కుటుంబంలో ఆనందం, ఉత్సుకతను పంచడానికి ఎల్లవెళలా సిద్ధంగా ఉంటారు. అత్తగారితో మర్యాదగా నడుచుకుంటారు. వారి మధ్య సంభాషణ గౌరవప్రదంగా ఉంటుంది. వీరు జీవిత అనుభవాల ద్వారా బంధాన్ని మరింత పటిష్టం చేసుకుంటారు. అందుకే వారి కుటుంబంలో సామరస్యపూర్వక వాతావరణం ఉంటుంది. కర్కాటకం. కర్కాటక రాశి స్త్రీలు తమ కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా అత్తగారితో మంచి బాండింగ్ ఏర్పరచుకుంటారు. కుటుంబంలోని ప్రతి వ్యక్తి విలువైన అనుభూతిని పొందేలా కృషి చేస్తారు. కుటుంబ ఐక్యతకు నిరంతరం పాటుపడతారు. అందుకు నిరంతరంగా శ్రమిస్తుంటారు. కుటుంబ విషయాల్లో ఏవైనా ఇబ్బందులు తలెత్తితే ఇద్దరు కలిసి చర్చించుకుంటారు. అవసరమైన చర్యలు ఉమ్మడిగా తీసుకుంటారు. మీనం. మీనరాశి మహిళలు సున్నిత మనస్తత్వం కలవారు. కుటుంబంతో భావోద్వేగ బంధాలను బలోపేతం చేస్తారు. కుటుంబ సభ్యుల ఆలోచనలు, భావోద్వేగాలను చర్చించడానికి సురక్షితమైన స్థలాన్ని క్రియేట్ చేయడంలో ముందుంటారు. కుటుంబ సభ్యులు చెప్పే విషయాలను శ్రద్ధగా ఆలకిస్తారు. అవసరమైన చర్యలు తీసుకుంటారు. అత్తగారి పట్ల మీనరాశి స్త్రీలు ఎంతో విశ్వాసం వ్యక్తం చేస్తారు. ఫలితంగా ఇంటి వాతావరణం ఎప్పుడూ పాజిటివ్గా ఉంటుంది. మేషం. ఈ రాశి స్త్రీలది కష్టపడే స్వభావం. విశాల మనస్తత్వం కలిగి ఉంటారు. వివిధ అంశాలపై చర్చల్లో పాల్గొనే సామర్థ్యం వారికి సహజంగా ఉంటుంది. ఫలితంగా తమ అత్తగారితో బలమైన స్నేహపూర్వక బంధాన్ని ఏర్పరచుకుంటారు. మేషరాశి స్త్రీలు అత్తలను తమ ఉత్తమ సలహాదారుగా భావిస్తారు. అవసరమైనప్పుడు వారి గైడెన్స్ కోరుకుంటారు. అత్తగారు ఇచ్చే సలహాలు, సూచనలను తప్పకుండా పరిగణనలోకి తీసుకుంటారు. మిథునం. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తమ అత్తగారితో బలమైన బంధాన్ని కోరుకుంటారు. పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఇద్దరి మధ్య ప్రేమపూర్వక సంబంధం పెంపొందుతుంది. అయితే అప్పుడప్పుడు అభిప్రాయ భేదాలు రావడం సహజం. చివరికిది గొడవలకు దారితీసిన ఇద్దరి మధ్య బంధం సామరస్యపూర్వకంగానే ఉంటుంది. కుంభం. కుంభరాశిలో జన్మించిన స్త్రీలు తమ అత్తలతో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగిస్తారు. వారి అత్తగారు సైతం ప్రశాంతంగా, ప్రేమగా కోడళ్లను మెచ్చుకుంటారు. వివిధ విషయాల్లో అవసరమైన సూచనలు ఇస్తుంటారు.
తమ బంధాన్ని గౌరవించుకుంటారు. కుటుంబ గౌరవం కోసం ఇద్దరు తమ వంతు పాత్ర పోషిస్తుంటారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.